కోరుతున్నాం. సిద్ధంగా ఉన్నారు అందరూ? అందరూ కూడా మీ ఊరు నుంచి వచ్చే బస్సులలో ఉన్నటువంటి అందరినీ సమీకరించుకొని వస్తారా? అందరూ కూడా ఈ మెసేజ్ ని అందరికి కూడా తీసుకెళ్లాలా? ఈ సభ విజయవంతం చాలా క్రూషియల్, ఎందుకంటే లోక్సభ ఎలక్షన్లు చాలా దగ్గరగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరి సభ విజయవంతానికి మనస్ఫూర్తిగా మనసా వాచా కర్మేణ కృషి చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇప్పుడు మన ఖానాపూర్ ఆదిలాబాద్ లో అద్భుతమైనటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి మన పులి బిడ్డ, మన రేఖక్క, Rekha Naik గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
జై congress! ధన్యవాదాలు అన్న సీనన్న, ఈరోజు నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు. అలాగే వేదిక పైన పెద్దలు పూజ్యులు మన మంత్రివర్యులు శ్రీధర్ అన్న గారికి, మరి నారాయణ పటేల్ రావు అన్న గారికి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, ప్రసాద్ అన్న గారికి, మరి జెడ్పీటీసీలు, నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారము. గిన్నిసార్లు చెప్తారా? మనము ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది, గింతే చేయలేపుతారా అన్నా? మేమందరినీ తీసుకొస్తామని చేయలేకుండా అన్న ఒక్కసారి అన్న ఒక్కసారి వీడియో చూపియటు. అందరు వస్తారంట గ్రామాల నుంచి. మన ప్రభుత్వం రాకుండా వచ్చిందంటేనే కాదు, లోకల్ బాడీ ఎలక్షన్ లో కూడా మన సత్తా ఏందో చూపియాలి. అలాగే పార్లమెంట్ లో కూడా మనం గెలిపించే బాధ్యత మన అందరి మీద ఉంది. రేపు ఆవిర్భావ దినోత్సవం రోజు ఖచ్చితంగా గ్రామాల నుంచి మనము విచ్చేసి అక్కడ సోనియా గాంధీ, అలాగే రాహుల్ గాంధీ, మరి ప్రియాంక గాంధీ, అక్కడ నాయకులందరూ మాట్లాడింది మనం గ్రామాల్లో ఆ మెసేజ్ పంపించాల్సింది అవసరం మన మీద ఉంది. ఈ రోజు మన బాధ్యత కూడా వాస్తవంగా మరి ఏమి లేని రోజే congress party మీటింగ్లు సక్సెస్ అవుతుండే. నేను అక్కడ కూర్చొని కూడా చూస్తుండే, అరే congress లో ఏం లేకున్నా కూడా ఇంత మీటింగ్ సక్సెస్ అవుతుండే అని. ఆ దమ్మున్న నాయకులంతా congress లో ఉన్నారు కాబట్టి మీ అందరికీ చేతులెత్తి దండం పెట్టి నేను కోరుకుంటున్నా, తెలంగాణ ప్రజలు ఎక్కడ మీటింగ్ ఉన్నా congress party నాయకులు అక్కడ ఉంటారనేది మెసేజ్ మనం పంపించాలి. కాబట్టి 28 రోజు 28 తారీఖుకి ఆ మీటింగ్ సక్సెస్ చేసి మళ్ళీ మన సత్తా చూపించి లోకల్ బాడీలో అందరినీ గెలిపించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. చాలా మంది అడిగారు, మీడియా తమ్ముళ్ళే అడిగారు నాకు, ఈ 6 గ్యారెంటీ ఇంప్లిమెంట్ అవుతుందా? ఖచ్చితంగా అవుతుందన్నా. గ్రామాల్లో వెళ్ళి మేము ఆ రోజు గ్రామాల్లో నేను ప్రచారానికి మా హస్బెండ్ తరఫున పోయినప్పుడు గ్రామాల్లో ఆ రోజు వేసిన రోడ్లే ఉన్నాయి, ఆ రోజు ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయి, ఇచ్చిన ఇల్లులే ఉన్నాయి. ఏ బోరింగ్ తాగడానికి నీళ్లు కూడా ఆ బోరింగ్ నీళ్ళే తాగుతున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో 6 గ్యారంటీ స్కీమ్లు కంప్లీట్ చేసి మళ్ళీ ప్రజల ముందుకు వెళ్తారు. ఈ రోజు సోనియమ్మ ఇచ్చిన రుణం తీర్చుకుంటారు పబ్లిక్, ఖచ్చితంగా మొన్న తీర్చుకున్నారు. మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా ఈ పార్టీని స్ట్రాంగ్ చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై congress.